Welcome to NAATU VYDYAM. మా ఛానల్ని ఎంతగానో అభిమానిస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు ఎలాంటి వ్యాధులతో ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా కూడా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వారికి చక్కని చిట్కాలను తప్పక అందిస్తాము. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది తమ యొక్క సంభోగ శక్తి తక్కువగా ఉంటుందని, తమ భార్యను సుఖపెట్టలేకపోతున్నామని, దీనికి ఒక చక్కటి చిట్కాని కూడా చెప్పమని చాలామంది కామెంట్ ద్వారా తెలియచేయడంతో ఈ చిట్కాను వారి కొరకు, అంతేకాకుండా ఈ ప్రాబ్లంతో బాధపడుతున్న చాలామందికి కూడా ఈ చిట్కా చక్కగా పనిచేస్తుందని చెప్పవచ్చు. అయితే సంభోగం అనేది సృష్టిలో అందరూ చేసేది. అంటే జంతువులకు పశువుల కన్నా కూడా మనుషులు చాలా భిన్నమైన వారు. వీరి యొక్క సంభోగం అనేది సృష్టికే ఒక అద్భుతం అని చెప్పవచ్చు. అయితే ఇలాంటి దాన్ని అందరూ ఎంజాయ్ చేయలేక అకృత్యాలు చేస్తూ ఉంటారు. అయితే దీనికి ఇష్టంతో ఎక్కువగా ముడిపడి ఉంటుంది. ఇద్దరు కలిసి చేస్తేనే దాన్ని సంభోగం అంటారు. అయితే ఇందులో స్త్రీల కన్నా ఎక్కువగా పురుషులే హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. వీరికి చాలా వీర్యశక్తి కానివ్వండి, సంభోగ శక్తి కానీ ఎక్కువగా ఉండాల్సి ఉంటుంది. అయితే చాలామంది ఒకసారి చేయగానే డౌన్ అయిపోతారు. ఆడవాళ్ళైతే ఎంతమందికైనా చేయగలుగుతారు. అయితే దీనికి వారికి అంతగానం శక్తి ఎలా వచ్చిందని చాలామంది మమ్మల్ని కామెంట్ ద్వారా కొంతమంది అడగడం జరిగింది. అయితే అది సృష్టి రహస్యం అనే చెప్పవచ్చు. నాకు కూడా దాని గురించి కరెక్ట్గా తెలియదు. అయితే మగవారు ఒకసారి చేసిన తర్వాత మరొకసారి చేయడానికి కొంత శక్తి అనేది రావడానికి సమయం పడుతుంది. అయితే ఇప్పుడు చెప్పే ఈ చిట్కా ద్వారా అమితమైనటువంటి సంభోగ శక్తి పొందుతూ ఉంటారు. దీనివల్ల వారి జీవితము ఆనందం కూడా కావచ్చు. సో దానికి ఏం కావాలో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటిది ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలను పైన పెచ్చులను తీసి వాటి నుంచి రసం తీయాలి. ఈ తీసిన రసాన్ని నెయ్యి, తేనెతో పాటుగా నెయ్యి కూడా కలపండి. తేనె, నెయ్యి, పటిక బెల్లం ఈ మూడింటిని సమభాగాలుగా కలిపి మెత్తగా నూరి సంభోగానికి ముందు ఒక అర్ధగంట ముందు కనుక ఈ మిశ్రమాన్ని తీసుకున్నట్టయితే ఇక మిక్కటమైనటువంటి అంటే అమితమైనటువంటి సంభోగ శక్తి అనేది కలుగుతుంది అని ఒక గ్రంథంలో నేను చదివాను. సో అందుకనే ఈరోజు దీన్ని మీ ముందరికి తీసుకురావడం జరిగింది. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన చిట్కా అనేటి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తప్పకుండా మీరందరూ కూడా దీన్ని ప్రయత్నించి చూడవచ్చును. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలను, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.